జీవితంలో అత్యంత సహజమైన విషయాలను కూడా అదొక పెద్ద సెలబ్రేషన్ లాగా జరుపుకోవడానికి సమాజం మరియు మీడియా ప్రజలను ఎలా బ్రెయిన్ వాష్ చేస్తుందో చూపించడానికే ఈ కంటెంట్ ఒక విలక్షణమైన ఉదాహరణ. ఫస్ట్ ఆఫ్ ఆల్, పిల్లలు పుట్టడం అనేది ఏదో పెద్ద ఘనకార్యం అయితే కాదు. ఇది భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి, క్రిమి, కీటకానికి కూడా సహజంగా జరిగే ప్రక్రియ. దీనికోసం ఎలాంటి టాలెంట్ కానీ, స్కిల్ కానీ, క్రియేటివిటీ కానీ అవసరం లేదు. ఇది కేవలం అవకాశం దొరికినప్పుడు, శారీరక సుఖం కావాలనుకున్నప్పుడు రెండు ఆపోజిట్ జెండర్స్కి మధ్య జరిగే ఒక బయోలాజికల్ ప్రాసెస్కి ప్రకృతి పరంగా, శాస్త్రీయ పరంగా సహజంగా జరిగే ప్రక్రియే పిల్లలు పుట్టడం అనేది. కాబట్టి ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు అదేదో ప్రపంచంలో ఎవ్వడి వల్ల కానీ ఒక ఘనకార్యం వీడే చేసేసినట్టు ఇలాగే ఇంటి నిండా చుట్టాలు వచ్చేసి, ఫోన్లు చేసేసి, కంట్లో నీళ్లు తిరిగేసి వందల వందల మంది కంగ్రాచులేషన్స్ చెప్పేస్తుంటారు. అంతకంటే తెలివి తక్కువతనం, అజ్ఞానం ఇంకోటి ఉండదు. ఎందుకు ఇలా అంటున్నా అంటే, వీరికి అసలు జీవితం యొక్క నిజమైన విలువ కానీ, అసలు ఈ భూమి మీద మన ఉనికి యొక్క ఉద్దేశం కానీ ఏ మాత్రం తెలియదు. హద్దే లేకుండా పెరిగిపోతున్న అధిక జనాభా గురించి కానీ, భూమిలో తగ్గిపోతున్న సహజ వనరులు ఇప్పుడున్న వాళ్ళకే సరిపోవట్లేదని కానీ, పెరిగిపోతున్న వాహనాలు, ఇండస్ట్రీస్ వల్ల ఇంకా పెరిగిపోతున్న కాలుష్యం గురించి కానీ, వీటన్నింటి వల్ల ఆల్రెడీ ఇప్పుడున్న వాళ్ళే పడుతున్న ఇబ్బందుల యొక్క సీరియస్నెస్, తీవ్రత నిజంగా అర్థమైతే, ఇప్పుడున్న వాళ్లే ఇంత ఇబ్బందులకు గురవుతున్నారంటే ఇక భవిష్యత్తులో తమ పిల్లలు ఎదుర్కోబోయే సమస్యలు ఎంత దారుణంగా ఉంటాయో అనే దాని గురించి పట్టించుకోకపోవడం అనేది నాకెలా అనిపిస్తుందంటే, మాకు పిల్లలు పుడితే చాలు, మా తర్వాత వాళ్ళు ఎలా చేస్తే మాకేంటి. ఇప్పుడు సమాజంలో తలకమాసిన ఎదవలెవరో అయ్యో మీకు ఇంకా పిల్లలు పుట్టలేదండి, పిల్లలు ఇంకా లేరండి అని అడిగితే మేమేం సమాధానం చెప్పాలి అని దానికోసం అవసరమైతే లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్లు, హాస్పిటల్ చుట్టూ కూడా తిరిగేస్తామని అనుకునేవాళ్ళు ఎంత స్వార్థపరులో ఇదే నిరూపిస్తుంది. వారు తమ సొంత అహంకారం, సంతృప్తి కోసం మాత్రమే శ్రద్ధ చూపిస్తున్నారు. జీవితంలో గొప్పగా ఏమీ లక్ష్యాలు లేకుండా ఎలాగోలా బ్రతికిస్తే చాలే అనే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ పిల్లల్ని పుట్టించేసి నేను మగాడిని అని ఫీల్ అయిపోయే మొనగాళ్లే ఎక్కువైపోతున్నారు ఈ మధ్య. ఎందుకంటే ఇంకే రకంగా కూడా తమ మగతనాన్ని నిరూపించుకోలేరు కాబట్టి. దేవుడు, మతం ఈ రెండిటి గురించి తమకే పూర్తిగా అర్థం కాని తప్పుడు భావనల వల్ల ప్రజలు ఎలా ప్రభావితమవుతున్నారో కూడా చూద్దాం. పిల్లలు పుట్టడం దేవుడు ఆశీర్వాదం అని, ఆయన అనుగ్రహానికి సంకేతమే ఈ పిల్లలు పుట్టడం అని చాలామంది భావిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, అసలు దేవుడు అనే కాన్సెప్టే మానవ ఆవిష్కరణ. ఈ దేవుడు అన్న పేరుతో ప్రస్తుతం మన సమాజంలో ఎన్ని మోసాలు, ఘోరాలు జరుగుతున్నాయో మీకు తెలుసు. దేవుడి పేరుతో ఎంత దోపిడీ జరుగుతుందో కూడా మీకు తెలుసు. ఎందుకంటే దేవుడి పేరుతో ఎవరినైనా మోసం చేయడం చాలా ఈజీ కాబట్టి.
దేవుడి పేరుతో ఏకంగా ప్రభుత్వాలనే నిలబెట్టొచ్చు, కూల్చేయచ్చు కూడా. ఫస్ట్ మీకు అర్థమవ్వాల్సిన వాస్తవం ఏంటంటే, పిల్లల్ని ఇచ్చే దేవుడు, పిల్లల్ని తీసుకెళ్లే దేవుడు అనే వారెవ్వరూ ఉండరు. ప్రకృతి దాని నియమాలు మాత్రమే ఉంటాయి. ఉన్నాడో లేదో అనుభవపూర్వకంగా అర్థం కాకపోయినా ప్రపంచంలో ఎక్కువ మంది ఉన్నాడని అంటున్నారు కాబట్టి ఎందుకైనా మంచిదని భయంతో దేవుణ్ణి గుడ్డిగా నమ్మేవారిని అమాయకులు, పిరికివారు అనొచ్చు. అమాయకులు అని ఎందుకంటున్నా అంటే వారు వారి నమ్మకాల యొక్క ప్రామాణికతను కానీ తర్కాన్ని కానీ ప్రశ్నించరు. తర్కం అంటే లాజిక్. ఇక వారు పిరికివారు కూడా అని ఎందుకంటున్నానంటే వారు తమ సొంత యాక్షన్స్కి కానీ వారు జీవితంలో తీసుకుంటున్న సొంత చాయిసెస్కి కానీ బాధ్యత వహించరు. తమకు జరిగిన ప్రతి దానికి దేవుణ్ణి నిందించడం మీరు చూసే ఉంటారు. అంటే మా తప్పేం లేదు, మేమెంత కరెక్ట్గా ఉంటున్నా ఆ దేవుడే మాకు ఈ పరిస్థితి కలిగేలా చేస్తున్నాడు అని బాధ్యత నుండి తప్పించుకోవడం. ఎటువంటి కారణం కానీ అర్థం కానీ లేకుండా ఉన్న కొన్ని నియమాలను, ఆచారాలను అనుసరించడానికి ప్రజలు సంస్కృతి మరియు సాంప్రదాయం ద్వారా ఎలా కండిషన్ చేయబడుతున్నారో కూడా చూద్దాం. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటుంటారు. అంటే దీన్ని సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే పెళ్ళైన ప్రతి జంటకు పిల్లలు పుట్టడం అనివార్యం, ఒక కర్తవ్యం, ఒక అవసరం అని భావిస్తారు. పిల్లలు పుట్టకపోతే నీ జీవితానికి అసలు ఒక అర్థమే లేదు అన్నట్టు ఏ వేదంలో కానీ, ఏ ఆచార సాంప్రదాయాల్లో కానీ, ఏ మతంలో కానీ లేదు. మరి అపుత్రస్య గతిర్నాస్తి అని ఇలాంటి మాటలు చెప్తున్న తలకు మాసిన ఎదవలెవరు? ఎవ్వరికీ తెలీదు. కానీ అందరూ గుడ్డిగా నమ్మేస్తుంటారు. సంతోషంగా సంతృప్తికరమైన జీవితాన్ని గడపడానికి వివాహం, కుటుంబం మాత్రమే మార్గాలు కాదు అని వారు అర్థం చేసుకోరు. ఇంతకంటే ఎన్నో రకరకాల ఆప్షన్లు, అవకాశాలు ఉంటాయని, రకరకాల మనుషులకు రకరకాల చాయిసెస్ సూట్ అవుతాయని, ఆనందంగా జీవితం గడపడానికి అందరికీ ఒక్కటే మార్గం అనేలాంటిది ఏది ఉండదని, ఇంకొకరిని ఇబ్బంది పెట్టకుండా తమ జీవితాన్ని తమకు నచ్చినట్టు జీవించగలిగే స్వేచ్ఛ, స్వాతంత్రం ప్రతి ఒక్కరికి ఉంటాయి అనేది అసలు మర్చిపోతున్నారు చాలామంది. ఈ వివాహం, పిల్లలు, కుటుంబం అనే సాంప్రదాయ మార్గాన్ని అనుసరించే వ్యక్తుల్లో ఎంతోమంది నిజంగా ఇష్టంతో చేస్తున్నారనుకుంటున్నారా? లేదు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా తమ భావాలని బయటికి చెప్తే ఇంట్లో కానీ సమాజంలో కానీ ఎవరు ఏమనుకుంటారో, ఎవరికి ఏమి సమాధానం చెప్పాలో అని వాటికి భయపడి ఇష్టం లేకపోయినా వివాహం, ఇష్టం లేకపోయినా పిల్లలు, ఇష్టం లేకపోయినా కుటుంబ బాధ్యతలు మోస్తూనే ఉంటారు. ఎప్పటి నుంచో చింతపండులా పాతుకుపోయి అందరి మీద రుద్దబడుతున్న రకరకాల నియమాలని, ఇంకొకరి ఎక్స్పెక్టేషన్స్ను నేనెందుకు సంతృప్తి పరచాలి అనేదాన్ని అసలు క్వశ్చనే చేయరు. క్వశ్చన్ చేసే ధైర్యం కూడా లేదు. ఎందుకంటే వారు తమ సొంత సామర్థ్యాన్ని కానీ, వారి సొంత ఐడెంటిటీని కానీ, ఉద్దేశాన్ని కానీ ధైర్యంగా అన్వేషించి బయట పెట్టడానికి భయపడతారు. అజ్ఞానం, జడ్డితనం, తెలివి తక్కువతనం, బుర్రలేనితనం, స్వార్థం, అమాయకత్వం, పిరికితనం, అన్నింటికీ గంగిరెద్దుల తల ఊపేసే గుణం, ఇంకా భయం. వీటన్నిటి వలయంలో ప్రజలు ఎలా చిక్కుకున్నారో కొంచెమైనా సింపుల్గా శాంపిల్ చూపించడానికి ఈ పాడ్కాస్ట్ జస్ట్ ఒక ఆరంభం మాత్రమే. తమ పరిస్థితిని బయటికి చెప్పకపోయినా ఎంతోమంది బాధపడుతున్న విచారకరమైన దయనీయమైన సిచ్యుయేషన్ ఇది. దీనిని అత్యవసరంగా మార్చాల్సిన అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా యువత నిద్ర నుంచి మేల్కొని మీ గురించి మీకు ఇంకా మీ చుట్టూ ఉన్న ప్రపంచం గురించి సత్యాన్ని గ్రహించడం స్టార్ట్ చేయాలి. పిల్లలు పుడుతున్న వాళ్ళందరి దగ్గరికి ఏదో సాధించేసినట్టు ఎగేసుకొని వెళ్ళిపోయి అభినందించడం మానేసి మనల్ని ఈ ప్రపంచంలోని ఏ స్థాయికైనా తీసుకెళ్ళగలిగే బుర్ర అనేది ఒకటి ఉన్నందుకు మనల్ని మనం అభినందించుకోవడం ప్రారంభించాలి. చివరిగా ఒక అబద్ధాన్ని గట్టిగా వంద సార్లు చెప్తే అదే నిజంగా మారిపోతుందని గోబెల్ సిద్ధాంతం చెప్తుంది. అలాంటి ఎన్నో అబద్ధాలను నిజాలుగా మార్చేసి మన మీద రుద్దటానికి విశ్వ ప్రయత్నం ఈ సమాజం రూపంలో జరుగుతూనే ఉంటుంది. దాన్ని మీరెప్పటికైనా గ్రహించగలిగితే మీ ఎదుగుదల పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది.